జూలై ఐదు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్ని వణికిస్తున్న తేదీ ఇది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతుంది న్యూ బాబా మాంగా రో తుత్సుకి జోస్యం. ఆమె చెప్పిన రోజు రానే వచ్చింది. మరి జూలై ఐదున విలయం జరగబోతుందా? జూలై ఐదున జపాన్లో భయంకరమైన విపత్తులు ఏర్పడే అవకాశం ఉందని ఆ దేశానికి చెందిన new manga Baba the future ఐసా బుక్లు తెలిపారు. జూలై ఐదు శనివారం నిజంగా సునామీ వస్తుందా అంటూ సోషల్ మీడియా హోరెత్తుతుంది. దీంతో జూలై ఐదు డిజాస్టర్ అంటూ ఆన్లైన్లో ట్రెండ్ అవుతుంది. మరోవైపు ఈ జోస్యం చూసి టోక్యో సమీప ప్రాంతాల ప్రజలు భయాందోళనతో ఉన్నారు. కుటుంబాన్ని వదిలి ఎక్కడికి వెళ్లడం లేదు. ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. జపాన్కు చెందిన manga artist Tatsuki the future ఐసా పేరుతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్వయంగా చేతిరాతతో పుస్తకం రాసింది. ఇందులో ప్రిన్సెస్ డయానా మరణం, రెండు వేల పదకొండు జపాన్ భూకంపం, సునామీ, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి, ఇప్పుడు జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున భారీ సునామీ రాబోతుందని రాసుకొచ్చారు. అందులో రియో అనేక భవిష్యత్తు సంఘటనలు తన దివ్య దృష్టితో చూసినట్లు తెలుపుతూ రాశారు. ప్రారంభంలో ఆమెకి పెద్దగా పాపులారిటీ లేకపోయినా ఆ తర్వాత ఆమె చెప్పిన విషయాలు కొన్ని నిజం కావడంతో బాగా ప్రాచుర్యం వచ్చింది. శాస్త్రవేత్తలు మాత్రం భూకంపం లేదా సునామీ వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. జపాన్ వాతావరణ సంస్థ ఐఎండి జూలై ఐదు కోసం ఎటువంటి సునామీ హెచ్చరికలు జారీ చేయలేదు.